హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం పట్టు సారీస్ కలెక్షన్ చూద్దామండి. వచ్చేది శ్రావణ మాసం స్పెషల్ పూజ, వరలక్ష్మి పూజ ఇవన్నీ ఉన్నాయి కదా, అలానే వెడ్డింగ్ సీజన్ కూడా కాబట్టి ఆషాఢంలో స్పెషల్ ఆఫర్గా తీసుకొచ్చాను మీకు. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్స్లో స్పెషల్గా తీసుకొచ్చిన పట్టు శారీస్ అండి. శాంపుల్ కానీ 5 శారీస్ తీసుకొచ్చాను. మన సబ్స్క్రైబర్స్ రెస్పాన్స్ బాగుంది, ఓకే మనకి క్వాలిటీ నచ్చింది అంటే ఇంకా కలెక్షన్ తీసుకొద్దాము. ఇది వచ్చేసి మీకు ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవి యాక్చువల్గా అయితే ఒరిజినల్ కాస్ట్ 4500 ఆ రేంజ్ శారీస్. ఇప్పుడు మనకి 50% ఆఫ్లో కేవలం 2200కే వస్తుంది. 4500 ఉండే చీర 50% ఆఫ్లో 2200కే వస్తుందండి. మీరు అనుకోవచ్చు బయట అలాగే చెప్తారు 50% ఆఫ్ అని, కానీ అలా ఉండదు. క్వాలిటీ పక్కాగా ఉంటుంది. ఈ క్వాలిటీకి ఈ ప్రైస్ రేంజ్లో బయట ఖచ్చితంగా దొరకదండి, అంత గ్యారంటీగా చెప్పగలను నేను. కేవలం 2200కి ఇంత మంచి పట్టు శారీస్ వస్తున్నాయి. ఒకసారి లుక్ చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మీకు పింకిష్ టిష్యూ మీద పింక్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. మీరు దగ్గరగా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు పైన వచ్చేసి ఇలాగ స్మాల్ బార్డర్ వస్తుందండి. కింద వచ్చేసి మీకు 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా వస్తుంది. చాలా స్మూత్ క్వాలిటీ ఉందండి. మీకు అసలు రఫ్నెస్ అనేది లేదు. ఇలా చెక్ చేయొచ్చు మీరు, చాలా స్మూత్ క్వాలిటీ ఉంది. Easy to wear in any season అండి. ఏ సీజన్లో అయినా వేర్ చేయొచ్చు, అంత కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు ఇక్కడ చూడొచ్చు, లోపల ప్రింట్ కాదు ఏమీ కాదండి. శారీ అంతా కూడా వివింగ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది మీకు శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మీకు పళ్ళు, పళ్ళు చాలా గ్రాండ్గా ఉందండి అసలు. ఇది వచ్చి మీకు పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది మీకు బేబీ పింక్ మెజంతా పింక్ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. కేవలం 2200 మాత్రమే. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దామండి. మీకు బ్లౌజ్ ఎవరన్నా మన దగ్గర ఉన్న బ్లౌజెస్లో పేరప్ చేసి ఇవ్వండి అంటే అలా కూడా ఇస్తాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మీకు పింక్ మీద ఫ్లవర్స్ వస్తాయి ఈ విధంగా. ఇవి కట్టుకుంటే చాలా షైన్ ఉంటుంది మేడం. నైట్ టైం కానీ ఫంక్షన్స్లో కానీ కట్టుకుంటే చాలా గ్రాండ్గా కనిపిస్తాయి కూడా. మీకు శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. కిందన ఇలా స్మాల్ బార్డర్ వస్తుందండి.
సారీ, పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కిందన మీకు ఇలాగా 14 ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. వేర్ చేస్తే క్వాలిటీకి ఖచ్చితంగా అడుగుతారండి ఎక్కడ తీసుకున్నారని, అంత గ్యారంటీ చెప్పగలను. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి. మొత్తం ఫోల్డింగ్ తీయట్లేదు, ప్రాబ్లం అవుతుంది మేడం ఇదంతా వేయడానికి. ఇది మీకు బ్లౌజ్ వచ్చేసి టిష్యూ వస్తుంది. మీకు ఎవరికన్నా కావాలి అంటే మన బ్లౌజెస్ ఇమ్మంటే పేరప్ చేసి ఇస్తాం మేడం. ఈరోజు షాప్లో వీడియో చేయడం కుదరలేదు మేడం, సో అందుకని ఇంటి దగ్గర తీసుకొచ్చి మళ్ళీ స్పెషల్గా చేస్తున్నాను. మా పాప ఆల్రెడీ డోర్ నాక్ చేస్తుంది అమ్మ అమ్మ అని. నెక్స్ట్ సారీ ఈ విధంగా వస్తుంది మేడం. గోల్డిష్ మెరూన్ కాంబినేషన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. బార్డర్ బాటిల్ గ్రీన్ వస్తుంది. సారీ అంతా కూడా మీకు ఇలాగ టిష్యూలో మెరూన్ కాంబినేషన్తో సిల్వర్ వీవింగ్తో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది. మీకు సారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మేడం. ఫ్లవర్ డిజైన్తో పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంది. మీకు బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. కేవలం 2200 మాత్రమే మేడం. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఆషాడం ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి. ఇంత మంచి పట్టు సారీస్ కేవలం 2200 మాత్రమే. నెక్స్ట్ సారీ వచ్చేసి మీకు గోల్డిష్ పింక్కి violet combination madam. Very rare and excellent combination. చాలా అంటే చాలా బాగుంది సారీ కూడా. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించుకుని బ్లౌజ్ వర్క్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తాయి. మీకు ఇది 16 ఇంచెస్ వరకు బార్డర్ వస్తుంది మేడం. ఇది కింద బార్డర్ వస్తుంది, పైన ఇలా స్మాల్ బార్డర్ కడ్డీ బార్డర్లా వస్తుంది. ఇవి పెద్దవాళ్ళు కూడా వేర్ చేయొచ్చు మేడం. చిన్న పిల్లలైన నుంచి అంటే మెచ్యూర్ ఫంక్షన్ గర్ల్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేసేటట్టు ఉన్నాయి saris. Easy to wear in any season madam, అది కూడా నేను చెప్పగలను. పళ్ళు మీకు ఈ విధంగా వస్తుంది, చాలా గ్రాండ్గా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఏ సీజన్లో అయినా వేర్ చేయొచ్చు మేడం. శారీ అయితే అంత స్మూత్గా ఉంది, అస్సలు వెయిట్ కూడా లేదు. మీకు చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కలర్ చూద్దాం మేడం. ఇంత మంచి పట్టు శారీస్ మీకు ఈ ప్రైస్ రేంజ్లో ఖచ్చితంగా ఎక్కడ దొరకదు మేడం, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు బ్లూ మీద పికాక్ డిజైన్ వచ్చి మీకు magenta pink sorry wine colour బార్డర్తో ఉంది మేడం. శారీ అంతా కూడా చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో అసలు. మీకు కింద వచ్చేసరికి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది 20 ఇంచెస్ బార్డర్ వరకు ఉండొచ్చు మేడం. 16 to 20 inches border ఉంటుంది. పైన మీకు ఇలాగ స్మాల్ బార్డర్ వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మేడం. పళ్ళు అంతా కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ బ్లౌజ్ వస్తుంది.
ఓన్లీ కేవలం 2200 మాత్రమే. చూసారు కదా మేడం, మీకు 50% ఆఫ్లో వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్. ఆషాఢం స్పెషల్ ఆఫర్గా తీసుకొచ్చిన సారీస్. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మనం లాస్ట్ టైం హాఫ్ సారీస్ కలెక్షన్ పెట్టాం కదా మేడం, వాటికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. ఇంక ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అవి ఇంకా చాలామంది అడుగుతున్నారు. సో అవి కూడా రీస్టాక్ చేయించడానికి చూస్తున్నాను మేడం. మ్యాక్సిమం అవి కూడా రీస్టాక్ చేస్తాను. సో ఇవి కూడా అంతే, అలానే ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే నో డౌట్ మేడం. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచితే మనం ఇంకా మరిన్ని ఆఫర్స్తో మీ ముందుకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. Thank you.